మీలో ఎంతమంది ఇలాంటి ఫోన్ వాడారు? నేనైతే వాడాను ఇలాంటి ఫోన్. ఇంతకుముందు నాది ఎలాంటి ఫోను, మహా అయితే టచ్ ఫోన్ ఒక 5-6 సంవత్సరాల నుంచి వాడుతున్నానేమో. టచ్ ఫోన్ వాడటమే కాదు, ఏకంగా యూట్యూబ్ వీడియోలు కూడా చేస్తున్నాను. నిజంగా నమ్మలేకపోతున్నాను. అయితే మీరు ఎంతమంది ఇలాంటి ఫోన్ వాడుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఆయన కూడా ఇలాంటి ఫోను ఇదివరకు వాడేవాడు, కానీ అది ఇంతకన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ ఫోన్ పేరేంటో తెలియదు, కానీ పొద్దున్నుంచి నాకు అదైతే గుర్తొచ్చి ఒక్కదాన్ని నవ్వుకుంటున్నాను. ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు వీళ్ళు, ఎందుకు నవ్వుకుంటున్నావు అని. ఏం కదా ఏందో గుర్తొచ్చింది అన్నాను. అయితే ఆ ఫోన్ ఎందుకంటే నాకు అంత బాగా గుర్తు, అంత బాగా ఇష్టం అంటే ఆ ఫోన్లోను రింగ్ టోన్ నా వాయిస్ ఉండేది. మా ఆయన నా వాయిస్ రికార్డ్ చేసి ఫోన్ రింగ్ టోన్గా పెట్టాడు, బావా ఫోన్ తీ, బావా ఫోన్ తీ అని. ఫోన్ వచ్చిన ప్రతిసారి నా వాయిస్ వచ్చేది, బావా ఫోన్ తీ, బావా ఫోన్ తీ అని. అయితే మేము ఒకసారి పనికి వెళ్ళాము కోతకి. మంచి కోతలో మంచి పనిలో ఉండంగాను ఫోన్ వచ్చింది మా ఆయనకి, బావా ఫోన్ తీ, బావా ఫోన్ తీ అని. అమాంతంగా పనిచేసే వాళ్ళు అందరూ లేచి మా ఆయన ఇంకా నా ఇంకా ఫోన్ ఇంకా అలా చూసి కొంచెంసేపు నవ్వుకున్నారు. ఆ ఫోన్ అంటే నాకు చాలా ఇష్టం. కరెక్ట్గా వీడియో చేసేటప్పుడు, వీడియో మాట్లాడేటప్పుడే పిలుస్తారు నన్ను. అయితే ఆ ఫోన్ ఏమైపోయిందో అని కొన్నాళ్ళ దాకా మా ఆయన దగ్గర ఆ ఫోన్ లేదు. ఆ ఫోన్ ఏమైంది ఏమైందంటే చాలా చెప్పలేదు, పోయింది, ఎక్కడ పడిపోయింది జేబులో పెట్టుకుని అనేసి అన్నాడు. తర్వాత కొన్నాళ్ళకి అడగ్గా అడగ్గా చెప్పాడు, ఎవరో డబ్బులు అడిగితేనే ఫ్రెండ్స్ డబ్బులు లేవనేసి ఫోన్ అమ్ముకోమని ఇచ్చేసానని చెప్పాడు. మా ఆయనలాగా మీరు కూడా చేసి ఉంటారా? సరే, అయితే ఈ ఫోన్ ఎంతమంది వాడారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా?